నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మీ అందరికీ ఈ సమయంలో శుభములు. క్రైస్తవ విశ్వాసంలో ఉండేటటువంటి ఒక ప్రత్యేకత ఏమిటి అంటే, క్రైస్తవులు నమ్మేటటువంటి ఈ బైబిల్ గ్రంథంలో ఉండేటటువంటి దేవుడు మాట్లాడేటటువంటి దేవుడు. ఆయన బైబిల్ గ్రంథంలో తన మీద విశ్వాసం ఉంచినటువంటి వారిని ప్రార్థన చేయమని చెప్పి అనేక సార్లు అనేక సందర్భాలలో తన యొక్క భక్తుల ద్వారా, ప్రవక్తల ద్వారా ఆయన చెప్పాడు. ప్రార్థన క్రైస్తవులకి ఒక ఊపిరి వంటిది. నువ్వు యేసు ప్రభునందు విశ్వాసంలోనికి వచ్చినప్పుడు, అంటే యేసు ప్రభునందు విశ్వాసంలోనికి రావడము అంటే దాని యొక్క అర్థము ఏమిటి అంటే, నువ్వు యేసు ప్రభువుని నీకు దేవుడుగా అంగీకరించి నీ పాపాల కోసం ఆయన శిలువలో చనిపోయాడని, సమాధి చేయబడ్డాడని, మరణాన్ని జయించి తిరిగి మహిమ శరీరంతో తిరిగి లేచాడని అని నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచి నీ పాపాల శిక్ష ఆయన భరించాడు, దాని యొక్క ఖరీదు ఆయన భరించాడు అని చెప్పి ఆయన మీద నువ్వు నిజంగా విశ్వాసం ఉంచితే, ఆయన మీద నువ్వు నమ్మకం ఉంచితే, దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కార్యం చేస్తాడు. ఆ కార్యము ఏమిటి అంటే, నీకు రక్షణ అనుగ్రహించబడుతుంది, నీ పాపాలు క్షమించబడతాయి. అంటే నీ పాపముల నుంచి నువ్వు విడిపించబడ్డావు. ఒక్కసారి యేసు ప్రభునందు రక్షణ పొందిన తర్వాత, నీ పాపముల నుంచి విడిపించిన తర్వాత, నీ చిట్ట చివరి శ్వాస వరకు దేవుడు నీ పాపముల విషయమై ఆయన తిరిగి లెక్క నిన్ను అడగడు. రక్షణ అంటే అది. మధ్యలో నువ్వు శోధనకి గురై పాపం చేస్తే ఆయన నిన్ను క్రమశిక్షణలో పెట్టచ్చు, డిసిప్లైన్ చేయొచ్చు, నిన్ను శిక్షించవచ్చు. కానీ రక్షణ అనేటటువంటిది దేవుడు తిరిగి వెనక్కి తీసుకోడు. అయితే రక్షణ పొందినప్పుడు దేవుడు నీకు చేసేటటువంటి ఒక గొప్ప కార్యము ఏమిటి అంటే, నిన్ను ఆయన తన పరిశుద్ధాత్మతో నింపుతాడు. ఆ పరిశుద్ధాత్మ నీలోకి వచ్చినప్పటి నుంచి నీ జీవితంలో నూతనమైనటువంటి చైతన్యము, నీ ఆత్మలో ఒక ఉద్దీపన, ఒక ప్రేరేపణ అనేటటువంటిది కలుగుతుంది. ఆ ప్రేరేపణ, ఆ ఉద్దీపన నిన్ను ప్రార్థనలోనికి నడిపిస్తుంది. మొట్టమొదట అంతకుముందు యేసు ప్రభునందు రాకముందు నువ్వు ప్రార్థన చేసేటటువంటి అలవాటు ఉండదు.
ప్రార్థన అంటే విముఖత ఉంటుంది, ప్రార్థన అంటే లక్ష్యం ఉండదు, ప్రార్థన చేయాలనేటువంటి కోరిక ఉండదు, ఆసక్తి ఉండదు, భారము ఉండదు. ఎప్పుడు? యేసు ప్రభులోనికి రాకముందు. యేసు ప్రభులోనికి వచ్చిన తర్వాత నీకు ఈ నూతనమైనటువంటి కోరిక కలుగుతుంది. ఈ నూతనమైనటువంటి కోరిక అనే పదాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నానంటే కారణం ఏమిటి అంటే, నువ్వు క్రీస్తు ప్రభువులో నూతన జీవాన్ని పొందుకున్నావు, నూతనమైనటువంటి హృదయాన్ని దేవుడు నీకు ఇచ్చాడు, నూతనమైనటువంటి ఆత్మని నీకు దేవుడు ఇచ్చాడు. దీని వలన కలిగినటువంటి ఒక ఫలితము, one consequence of your rebirth in Jesus Christ is burden to pray, your desire to pray. ఈ భారం అనేటటువంటిది నీకు కలుగుతుంది. ఆ భారాన్ని, ఆ బర్డన్ని ఆయన కలుగజేస్తాడు. సో ప్రార్థన చేయాలనేటువంటి కోరిక నీకు కలుగుతుంది. నేను క్రైస్తవునని చెప్పుకుంటూ ప్రార్థన లేకుండా ప్రార్థన రాహిత్యము కలిగినటువంటి జీవితము కలిగినటువంటి వాడు క్రైస్తవుడు అని చెప్పేదానికి సందేహించాల్సి వస్తుంది. క్రీస్తులో ఉన్నాను అని చెప్పి చెప్పుకుంటూ అదే సమయంలో ప్రార్థన లేకుండా ఉండడం అనేటటువంటి సాధ్యమైనటువంటి పని కాదు. కాబట్టి ఆ ప్రార్థన ఆత్మని, ఆ విజ్ఞాపన ఆత్మని దేవుడు నీ మీద కుమరించాడు. కాబట్టి రక్షణలోకి వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి అనేటటువంటి కోరిక నీకు నూతన జీవితంలో, నూతన జీవితము నువ్వు పొందుకున్నప్పుడు సహజంగా నీకు కలుగుతుంది. క్రైస్తవ విశ్వాసంలో ఉండేటటువంటి ప్రత్యేకత ఏంటి అంటే, దేవునితో సంబంధం అనేటటువంటిది ఎప్పుడు వన్ సైడెడ్ రిలేషన్షిప్ కాదు. అది కేవలము నువ్వేదో ప్రార్థన చేస్తున్నావు, వింటే వింటాడు, ఆన్సర్ చెప్తే చెప్తాడు అనేటటువంటి దృక్పథము క్రైస్తవ జీవితంలో లేదు. దేవుడు ప్రార్థనకి జవాబు ఇచ్చేటటువంటి దేవుడుగా బైబిల్లో మనకు అనేకమైనటువంటి వృత్తాంతాలు ఉన్నాయి. ప్రార్థన అనేటటువంటిది నీ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటిది. ఆ ప్రార్థన నీకు అన్ని సందర్భాల్లో నీకు పనిచేస్తుంది. ఈ సందర్భంలో ప్రార్థన అవసరం లేదు అనేటటువంటి సందర్భము ఏది ఉండదు. దానికి స్పిరిచువల్ రీజన్స్ అనేటటువంటివి ఉన్నాయి. తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము చిట్ట చివరి భాగంలో ఒక చిన్న వాక్యాన్ని చదువుతానండి. ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి అని చెప్పి చెప్పబడింది. ఆ వాక్యాలన్నీ ఒకదానికి ఒకటి రిలేటెడ్ వాక్యాలు, ఒకదానికొకటి సంబంధం కలిగినటువంటి వాక్యాలు. ఫిలిప్పీలకి రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. 7వ వచనం కూడా చదువుతాం. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము Jesus Christ వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును అని చెప్పి రాయబడింది. ఎప్పుడు కూడా ప్రార్థన చేయమని చెప్పి దేవుడి యొక్క ఆజ్ఞ, ఎడతెగక ప్రార్థన చేయుడి అనేటటువంటిది it is some kind of authoritative instruction to all believers who are in Christ Jesus. కేవలం ఒక సలహా లాంటిది కాదు, చేస్తే చేయొచ్చు, లేదంటే లేదు, పర్వాలేదులే అనేటటువంటి ఇంటెన్షన్ అనేటటువంటిది, ఉద్దేశం అనేటటువంటిది ఆ ఆజ్ఞ లోపల లేదు. ఎడతెగక ప్రార్థన చేయుడు అనేటటువంటిది ఒక ఆజ్ఞ లాంటిది. సో ఎందుకు ప్రార్థన చేయాలంటే, నీ యొక్క విశ్వాస జీవితంలో నువ్వు కొనసాగేటప్పుడు నీకు అనేకమైనటువంటి కష్ట పరిస్థితులు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, శ్రమలు రావచ్చు, కష్టం రావచ్చు. సాతాను వల్ల నీ జీవితంలో నీ మీద, నీ కుటుంబం మీద దాడి జరగచ్చు, ఎటువంటి పరిస్థితులైనా రావచ్చు. వీటిలన్నింటినీ ఎదుర్కొనేదానికి నీకు ఒక ఆయుధము కావాలి. ప్రార్థన అనేటటువంటిది నీ జీవితంలో నీకు ఉండాలి. ఇది ప్రార్థన చేసేటప్పుడు ఏ విధంగా చేయాలా అనేటటువంటి దాని మీద కొద్దిసేపు నేను ధ్యానం ఉంచుతాను. ప్రార్థన చేసేదానికి నువ్వు కూర్చున్నప్పుడు దేవుని యొక్క సన్నిధి నీ దగ్గరికి రావాలి అంటే కొన్ని పనులు, కొన్ని విషయాలు నువ్వు సాధన చేయాలి, కొన్ని అలవాటు చేసుకోవాలి. మొట్టమొదట నీకు అలవాటు ఉండకపోవచ్చు, కానీ క్రైస్తవ జీవితంలో నువ్వు దేవుని యొక్క విషయాల్లో, వాక్యంలో, ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో నువ్వు ఎదిగేకుంది ఒక విషయం నీకు స్పష్టమవుతుంది. అది ఏమిటి అంటే, ప్రార్థనలోనికి వచ్చినప్పుడు దేవునికి స్తుతి చెల్లించడము అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ప్రార్థనలో జరుగుతుంది. ప్రార్థనలో లేనప్పుడు కూడా, నువ్వు నడిచేటప్పుడు, నువ్వు పని చేసుకునేటప్పుడు కూడా దేవుడికి నీ మనసులో, నీ హృదయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవచ్చు. కానీ ఒక నిర్దిష్టమైనటువంటి సమయంలో, ఒక నిర్దిష్టమైనటువంటి స్థలంలో దేవుడి సన్నిధిలోకి వచ్చి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఆ సమయంలో ముఖ్యంగా దేవుడి యొక్క సన్నిధి నీ మీదకి రావాలి, దేవుడి యొక్క సన్నిధి నీ దగ్గరికి రావాలి అని చెప్పి నువ్వు కోరుకుంటే దేవుడిని స్తుతించడము అనేటటువంటిది నేర్చుకోవాలి. సాధారణంగా క్రైస్తవులు దేవుణ్ణి స్తుతించడము అంటే, నేను అనేకసార్లు అంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తాను, ఆ రిపిటేషన్ అయితే అవ్వచ్చు కానీ చెప్తాను. ఏమిటి అంటే, దేవుణ్ణి స్తుతించడము అంటే స్తుతి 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 అనడం కాదు. దేవుణ్ణి స్తుతించడం అంటే స్తోత్రం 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 అని చెప్పడం కాదు.
స్తుతి అనేటటువంటి దానికి అర్థం ఏమిటి అంటే, స్తోత్రం అనేటటువంటి దానికి అర్థం ఏమిటి అంటే, ఒక వ్యక్తి యొక్క ఆయనలో ఉండేటటువంటి గుణగణాలని, స్వభావాన్ని, ఆయనలో ఉండేటటువంటి మంచి లక్షణాలని, గొప్ప లక్షణాలని, విశిష్టమైనటువంటి లక్షణాలని మనము కొనియాడుతూ, ఆయన్ని కీర్తిస్తూ, ఆయన యొక్క ఆ మంచితనం అనేటటువంటిది, ఆ స్వభావం అనేటటువంటి దాన్ని మనము కొనియాడుతూ ఆయన వ్యక్తిత్వాన్ని మనము ఎత్తిపట్టుకోవడము, లేదంటే ఆయన ఖ్యాతిని వివరించడము, ఆయన మంచితనాన్ని వర్ణించడము, ఆయన ఎంత నీతిమంతుడో దాన్ని వర్ణించడం అనేటటువంటిది స్తుతించడం అనేటటువంటి దానిలో దాని కిందకు వస్తుంది. అంతేగాని స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రం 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 అనేటటువంటిది దీనిని వర్ణించేటటువంటి పదాలు స్తుతి. ఆ ఖ్యాతిని, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన మహిమను, ఆయన ప్రభావాన్ని, ఆయన గుణగణాలని, ఆయన యొక్క తత్వాన్ని, వీటన్నిటినీ వర్ణించేటటువంటిది స్తుతి స్తోత్రం. దేవుడు దాన్ని తృణీకరిస్తాడని చెప్పి నేను చెప్పడంలే. తెలియనటువంటి వాళ్ళకి, రానటువంటి వాళ్ళకి దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఇవి తెలియలేదే వీడికి అని చెప్పి దేవుడు తృణీకరించడు. కష్టంలో ఉండేటప్పుడు, శ్రమలో ఉండేటప్పుడు దేవుడు ఎటువంటి ప్రార్థన అయినా ఆయన ఆలకిస్తాడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు, నిన్ను సృష్టించినటువంటి దేవుడు, నన్ను సృష్టించినటువంటి దేవుడు కాబట్టి ప్రార్థన వింటాడు. అది కాదు. కానీ పర్టికులర్గా నువ్వు విశ్వాసమైతే దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసేటప్పుడు ఆయన సన్నిధి నీ దగ్గరికి రావాలి, ఆయన స్వరాన్ని నువ్వు వినాలి అని చెప్పి నువ్వు కానీ కోరుకుంటే, you want the presence of Lord to descend on you and you desire to hear his word and you desire to hear his voice అనేటటువంటిది నువ్వు కానీ కోరుకుంటే, then you should practice certain things. కొన్ని విషయాలు నువ్వు సాధన అనేటటువంటిది చేయాలి. ఆ సాధన చేసేటటువంటి విషయంలో ఏమిటంటే, ఇందాక చెప్పినటువంటి విషయం, చాలామంది ప్రార్థన చేసేటప్పుడు దేవా నువ్వు నాకు ప్రమోషన్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు అని చెప్ప, that is fine, దానికి ఏమీ అభ్యంతరం లేదు. దేవా వివాహం జరిగింది, నీకు కృతజ్ఞతలు. దేవా గర్భఫలం ఇచ్చావు, నీకు కృతజ్ఞతలు. దేవా ఉద్యోగం ఇచ్చావు, నీకు కృతజ్ఞతలు. దేవా వ్యాపారం బాగుపడింది, నీకు అన్నీ కూడా మంచిగానండి. These are all thanks giving. ఆ హెడ్ కిందకే వస్తాయి, thanks giving కిందకే వస్తాయి. ఇవి కాదని చెప్పి నేను అనములే. There is something more to praising. దేవుడిని నువ్వు స్తుతించేటప్పుడు దేవుడిని నువ్వు ఆయన ఏమై ఉన్నాడు అనేటటువంటి దాన్ని బట్టి నువ్వు ఆయన స్తుతించడం అనేటటువంటిది దీనికంటే కూడా హెచ్చైనటువంటిది అని చెప్పి మన బైబిల్లో చదివినప్పుడు మనము గమనిస్తాం. అంటే వీటికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. కానీ దేవుడు ఏమై ఉన్నాడు అనేటటువంటి దాన్ని ఆధారంగా చేసుకుని నువ్వు దేవుణ్ణి కొనియాడినప్పుడు, ఆయన కీర్తిని నువ్వు శ్లాఘించినప్పుడు, ఆయన మంచితనాన్ని నువ్వు ఆయనకి గుర్తు చేస్తూ నీ మంచితనాన్ని బట్టి, నీ యొక్క నీతిని బట్టి, నీ యొక్క న్యాయాన్ని బట్టి దేవా నువ్వు గొప్పవాడవు అని చెప్పి దేవుడితో మనము చెప్పినప్పుడు చూడండి, అది దేవుణ్ణి స్తుతించడము. అంటే హయ్యర్ లెవెల్. నువ్వు ప్రమోషన్ వచ్చిన దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అనేటటువంటి దాన్ని నేనేం కాదని చెప్పడంలే. దీనికంటే గొప్పది ఆయన్ని తృప్తిపరిచేటటువంటిది, ఆయన హృదయాన్ని ఆకట్టుకునేటటువంటిది, ఆయన మెచ్చుకునేటటువంటిది ఒకటి ఉంది. అది ఏమిటి అంటే ఆయన స్వభావాన్ని స్తుతించడం అనేటటువంటిది నువ్వు నీ ప్రార్థనా జీవితంలో నువ్వు అలవాటు చేసుకోవాలి. ఆయన స్వభావాన్ని బట్టి ఏ విధంగా నువ్వు స్తుతిస్తావు? ఆయన స్వభావం ఏంటి? ఆయన తత్వం ఏంటి? ఆయన లక్షణాలు ఏంటి? దేన్ని బట్టి చూపిస్తావు? బైబిల్లో మనకు కనిపించేటటువంటి దేవుడి యొక్క లక్షణాలని, ఆయన గుణగణాలని బైబిల్లో మనకు అనేక దగ్గరలా మనకు కనిపిస్తాయి. ఒక పేజీలో కాదు, ఒక అధ్యాయంలో, ఒక పుస్తకంలో కాదు, అనేకమైనటువంటి సందర్భాల్లో ఆయన యొక్క గుణలక్షణాలు మనకు తెలియబడతాయి. ఉదాహరణకి మనము బైబిల్లో దేవుని గురించి మాట్లాడేటప్పుడు ఆయన యొక్క పరిశుద్ధతను గురించి మాటి మాటికి చెప్పబడింది. దేవుడు తన విశ్వాసులకి, తన భక్తులకి, తన్ని వెంబడించేటటువంటి వాళ్ళకి ఆయన బయలుపరుచుకున్నప్పుడు ఆయన తన పేరు ముందు యెహోవా అనేటటువంటి పేరు ముందు లేదంటే పేరు వెనక పరిశుద్ధుడు అనేటటువంటి పదము జత చేయబడి ఉండడం మీరు గమనిస్తారు. పరిశుద్ధుడైనటువంటి దేవుడు, యెహోవా పరిశుద్ధుడు. ఈ పదం ఉంది చూసారా? ఈ పరిశుద్ధత అనేటటువంటిది, పవిత్రత అనేటటువంటిది, ఈ పదం అనేటటువంటిది బైబిల్లో ఉండేటటువంటి దేవుడికి ఆ యెహోవా అనేటటువంటి పేరుకి ఎప్పుడూ కూడా జత చేయబడినటువంటి, లింక్ చేయబడినటువంటి పదము. అది ఆయన యొక్క స్వభావాన్ని తెలియజేసేటటువంటిది. పరిశుద్ధత ఏమిటి అనేటటువంటిది ఈ సందర్భంలో మనం మాట్లాడుకోము. కానీ ఆ పరిశుద్ధత అనేటటువంటిది ఈ దేవుళ్ళలో ఉండేటటువంటి ఒక అత్యంత ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి లక్షణం అండి ఈ పరిశుద్ధత. ఆ పరిశుద్ధతని గురించి మనము నువ్వు పరిశుద్ధుడు అని చెప్పి ఆయన మనము కొనియాడినప్పుడు అది దేవునికి ఇష్టమైనటువంటి బలి కింద ఆయన భావిస్తాడు. పరిశుద్ధత అంటే రెండు అర్థాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఆయన ఈ సృష్టి కంటే పూర్తిగా భిన్నమైనటువంటి వాడు, ప్రత్యేకమైనటువంటి వాడు. పరిశుద్ధత మొదటి అర్థం. రెండో అర్థం ఏంటంటే పరిశుద్ధత అంటే ఆయనలో నైతికతకి ఎటువంటి లోపము లేదు. ఆయన నైతికత అంటే his moral excellency అనేటటువంటిది, అది చాలా గొప్పది బైబిల్లో కనిపించేటటువంటి దేవుళ్ళో. ఈయన యొక్క నైతిక ప్రమాణాలకి, ఈయన నీతి ప్రమాణాలకి ఆయనకై ఆయనగా ఎప్పుడూ కూడా ఉల్లంఘన చేయడు.
ఆయన ఎప్పుడు కూడా నీతితో ప్రవర్తించేటటువంటి వాడు, న్యాయంగా ప్రవర్తించేటటువంటి దేవుడు. కాబట్టి పరిశుద్ధత, నీతి, ఆయన యొక్క న్యాయము, ఆయన యొక్క మంచితనం అనేటటువంటిది బైబిల్లో కనిపించేటటువంటి దేవుని గురించి జనులు కొనియాడినప్పుడు బైబిల్లో భక్తులు మాటి మాటికి వాళ్ళు కొనియాడేటటువంటి విషయం ఏంటి అంటే ఆయన యొక్క మంచితనమును గురించి. He is good. ఎటువంటి మంచితనం కలిగినటువంటి వాడు అంటే ఏమాత్రం కూడా లోపం లేనటువంటి మంచితనము, నిరపేక్షమైనటువంటి మంచితనము, నిరపేక్షమైనటువంటి అభ్యంతరము పెట్టలేనటువంటి మంచితనము కలిగినటువంటి వాడు, లోపము లేనటువంటి మంచితనం, అటువంటి మంచితనము కలిగినటువంటి దేవుడు. సో ఈ లక్షణాలని నువ్వు ఆయన యొక్క తత్వాన్ని, ఆయన యొక్క క్యారెక్టర్ అనేటటువంటి దాన్ని నువ్వు బైబిల్ యొక్క వాక్యం చదివినప్పుడు నీకు కొంత అవగాహన అనేటటువంటిది వస్తుందన్నమాట. ఈ అవగాహన కలిగినప్పుడు, దేవుని గురించి యొక్క అవగాహన నీ కలిగినప్పుడు, నువ్వు మోకరిల్లినప్పుడు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆయన యొక్క పరిశుద్ధతని, ఆయన యొక్క నీతిని, ఆయన యొక్క న్యాయాన్ని, ఆయన యొక్క మంచితనాన్ని, అన్నిటికంటే ముఖ్యంగా ఆయన చాలా గొప్ప ప్రేమ కలిగినటువంటి వాడు. ఆ ప్రేమ ఎటువంటి ప్రేమ అంటే మన ఊహలకి అందనటువంటి ప్రేమ, మనము మాటలలో వర్ణించలేనటువంటి ప్రేమ, అటువంటి ప్రేమ కలిగినటువంటి వాడు దేవుడు. ఇటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడి సన్నిధిలోనికి వచ్చినప్పుడు మనము ఆయనకి ఇవ్వగలిగేటటువంటిది ఏంటి? నిన్ను రక్షించాడు, నా పాపాల్ని క్షమించాడు, నా పాపాలకి శిక్ష ఆయన భరించాడు, నా శాపాన్ని ఆయన మోసాడు, తన పరిశుద్ధ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరిచాడు, తన రాజ్యంలో నన్ను చేర్చుకున్నాడు. దీనికి అంతటికీ మూలము, దీనికి అంతటికీ హేతువు, దీనికి అంతటికీ కారణము ఏమిటి? హేతువు లేనటువంటి ప్రేమ. అటువంటి ప్రేమ కలిగినటువంటి వాడు. ఎందుకు ప్రేమించాడు నిన్ను అంటే కారణం ఏంటంటే నువ్వు చేసినటువంటి ఏదైనా మంచి కార్యాన్ని బట్టి ఆయన నిన్ను ప్రేమించలే, నిర్హేతుకంగానే దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఇటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడి సన్నిధిలోనికి నువ్వు వచ్చినప్పుడు ఆయన యొక్క ప్రేమని ఎన్ని విధాలుగా నువ్వు కొనియాడాలో, ఎన్ని విధాలుగా నువ్వు శ్లాఘించాలో, ఎన్ని విధాలుగా ఆయన నువ్వు ఘనపరచాలో నీ ఇష్టం, నీ మాటలతో దేవుణ్ణి స్తుతించు. సో ప్రార్థనలోనికి వచ్చినప్పుడు దేవుని యొక్క సన్నిధి నీ మీదకి రావాలి, దేవుని యొక్క సన్నిధి నువ్వు పొందుకోవాలి, దేవుని యొక్క స్వరాన్ని నువ్వు వినాలి అని చెప్పి నువ్వు కోరుకుంటూ ఉన్నప్పుడు నువ్వు ప్రార్థనలో నీకు ఉపయోగపడేటటువంటిది ఏమిటి అంటే దేవుణ్ణి స్తుతించడం అనేటటువంటిది. ఇది స్తుతి అంటే ఆయన యొక్క పరిశుద్ధతను కొనియాడడం, ఆయన యొక్క నీతిని కొనియాడడం, ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క శోధింప శక్యం కానటువంటి జ్ఞానాన్ని, ఆయన చేసినటువంటి అనేక మంచి కార్యాలను బట్టి ఆ దేవుడి యొక్క వ్యక్తిత్వాన్ని నువ్వు కొనియాడినప్పుడు అదంతా కలిపి స్తుతి అవుతుంది, అదంతా కలిపి స్తోత్రము అవుతుంది. సో నీకు ఎందుకు కొరత వస్తుందంటే బైబిల్లో ఉండేటటువంటి దేవుడు ఎటువంటి దేవుడు అనేటటువంటి దాన్ని అధ్యయనం చేసేదానికి నువ్వు సమయం తీసుకోలే.
ఏదో అక్కడ కొన్ని మాటలు విన్నావు, ఇక్కడ కొన్ని మాటలు విన్నావు, వాళ్ళ ప్రార్థన విన్నావు, వీళ్ళ ప్రార్థనలు విన్నావు, కొన్ని మాటలు నువ్వు పట్టుకున్నావు, ఆ మాటలతోని అలా కాకుండా బైబిల్ గ్రంథాన్ని నువ్వు చదివినప్పుడు నీకు సొంత అవగాహన అనేటటువంటిది వస్తుంది. ఆయన తత్వాన్ని, వ్యక్తిత్వాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు నువ్వు నీ యొక్క అంతరంగంలో, నీ అంతరంగ పురుషుని యందు ఆత్మ విషయములో నువ్వు చాలా గొప్పగా బలపరచబడతావు. సో ప్రార్థనలోకి వచ్చినప్పుడు దేవుని యొక్క సన్నిధి నీ మీదకి దిగి రావాలి. ఆయన సన్నిధిని నేను అనుభవించాలి, ఆయన స్వరాన్ని నేను వినాలి అని చెప్పి నువ్వు కోరుకుంటున్నప్పుడు ఆరాధనలో లేదంటే ఆయన్ని స్తుతించేటటువంటి సమయంలో ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని ఎత్తిపట్టుకోవడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈ స్తుతి ఆరాధన చేసేటప్పుడు, దేవుణ్ణి స్తుతించేటప్పుడు ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. మొట్టమొదటిగా నువ్వు దేవుడికి దేని విషయమై కృతజ్ఞతలు చెల్లిస్తావు అంటే, దేవుడు నీకు ఇచ్చినటువంటి అత్యంత గొప్ప వరము, నువ్వు విలువ కట్టలేనటువంటి వరము, నీ మాటల్లో, నీ ఆలోచనలో, నీ తలంపుల్లో ఊహించుకోలేనటువంటి అత్యంత గొప్ప వరము దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు నీకు ఇచ్చినటువంటి వరం ఏంటో తెలుసా అండి? దేవుడు నీకు ఇచ్చినటువంటి వరము, నువ్వు వరము అనుకుంటే సాధారణంగా ఏమనుకుంటావంటే, నాకు ఒక మంచి ఉద్యోగం వచ్చింది, గొప్పది అని చెప్తావు. దాన్ని ఏం కాదని చెప్పి చెప్పడం లే. వివాహం అయింది కాదని చెప్పి చెప్పడం లే. ప్రమోషన్ వచ్చింది కాదని చెప్పి చెప్పడం లే. స్వస్థత వచ్చింది కాదని చెప్పి చెప్పడం లే. ఒక ఇల్లు కట్టుకున్నావు దాన్ని కాదని చెప్పి చెప్పడం లే. నీ వ్యాపారం బాగుపడింది దాన్ని కాదని చెప్పి చెప్పడం లే. కానీ వీటన్నిటికంటే మించినటువంటిది, వీటితో నువ్వు పోల్చలేనటువంటిది, ఈ దీవెనలతోటి పోల్చలేనటువంటి ఒక దీవెన, ఈ ఆశీర్వాదాలతో పోల్చలేనటువంటి ఒక అద్భుతమైనటువంటి వరము, దేవుడు నీకు ఇచ్చినటువంటి వరము సాటి లేనటువంటిది, మేటి అయినటువంటిది, మహాప్రశస్తమైనటువంటిది, విలువ కట్టబడలేనటువంటిది ఏమిటి అంటే, తన కుమారుణ్ణి ఆయన నీకు అనుగ్రహించాడు. ఆ కుమారుడు లేకుండా ఈ దినమున నీకు, నాకు, ఈ లోకానికి రక్షణ అనేటటువంటిది లేదు. దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు, దేవుణ్ణి నువ్వు కొనియాడేటప్పుడు, ఆయనకి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునేటప్పుడు ప్రథమ స్థానంలో ఉండవలసినటువంటి అంశము ఏమిటి అంటే, thanks గివింగ్లో ఫస్ట్ థింగ్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలంటే, దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి అయినటువంటి దేవునికి నువ్వు కృతజ్ఞతలు చెల్లించేటప్పుడు మొట్టమొదటగా ఆయన తన రొమ్మున ఆనుకుని ఉన్నటువంటి, తన స్వరూపమై ఉన్నటువంటి ఆ ప్రియ కుమారుణ్ణి ఆయన నీకు అనుగ్రహించడు. అది దేవుడు నీ జీవితంలో నీకు చేసినటువంటి అత్యంత గొప్ప ఉపకారము, ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదము, అది నీకు ఇచ్చినటువంటి వరము. ఆ వరముతో పోల్చదగినటువంటి వరములు ఇంకా ఏదీ లేవు. ఈ వరము నుంచే, దేవుడు ఇచ్చినటువంటి ఆ క్రీస్తు ప్రభు అనేటటువంటి అత్యంత గొప్పదైనటువంటి వరము నుంచే నీకు మిగిలినటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు ప్రతి ఒక్కటి కూడా సమకూర్చబడుతూ ఉన్నాయి. సో దేవుడి సన్నిధిలోనికి వచ్చినప్పుడు నువ్వు దేనితో ఆయన్ని స్తుతిస్తావంటే, అయ్యా నాకు ప్రమోషన్ వచ్చింది, ఫైన్, ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి. కానీ నువ్వు లక్ష్య పెట్టాల్సినటువంటిది, నువ్వు ఆలోచించవలసినటువంటిది ఏమిటి అంటే, దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు నువ్వు ఆయన్ని మొట్టమొదటిగా, అయ్యా నువ్వు నీ ప్రియ కుమారుణ్ణి నాకు అనుగ్రహించినందుకు, that is the first thing you must say. ఎందుకంటే ఆ ప్రియ కుమారుని యందు మనకు రక్షణ, మన పాపముల నుంచి విమోచన, అంధకార సంబంధమైన అధికారం నుంచి విడుదల, పరలోకంలో ఉండే ప్రతి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదము, పరలోకంలో నీకు వాడబారినటువంటి నిర్మలమైనటువంటి అక్షయమైనటువంటి స్వాస్థ్యము, అనాథులుగా ఈ లోకంలో ఉన్నటువంటి మనల్ని ఆయన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించి పరలోకంలో నీకు స్వాస్థ్యము కలిగించడము, ప్రతి ఒక్క దీవెన కూడా, ప్రతి ఒక్క ఆశీర్వాదం కూడా క్రీస్తు ప్రభువులో నుంచే ప్రవహిస్తూ ఉన్నాయి. ఆ క్రీస్తు ప్రభువులో నుంచే మనకు లభిస్తూ ఉన్నాయి. కాబట్టి దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు నువ్వు ఆయన్ని కొనియాడేటప్పుడు, ఆయన్ని శ్లాఘించేటప్పుడు, ఆయన కీర్తిని కొనియాడేటప్పుడు మొట్టమొదటిగా కృతజ్ఞతలు దేనికి చెప్తావంటే, నీ ప్రియ కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువును నాకు మాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతలు. అది కృతజ్ఞత మొట్టమొదట స్థాయిలో. మిగిలినటువంటి వాటికి కృతజ్ఞతలు చెప్పొద్దు అని చెప్పి నేను చెప్పడం లేదు. Don't misunderstand me. దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని నువ్వు పొగుడుతూ ఉన్నావు, ఆయన గుణ లక్షణాలను నువ్వు పొగుడుతూ ఉన్నావు, ఆయన మంచితనాన్ని, పరిశుద్ధతని, నీతిని, న్యాయాన్ని, ఆయన యొక్క శోధింపశక్యము కానిటువంటి జ్ఞానాన్ని అన్నిటిని బట్టి పొగుడుతున్నావు. ఆయన బలాతిశయము, సృష్టిని సృష్టించాడు, ఆకాశ మహాకాశాలను సృష్టించాడు, భూమిని శూన్యంలో వేలాడదీసినటువంటి ఆయన్ని పొగుడుతూ ఉన్నావు. Very good. నువ్వు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించేటప్పుడు first thing is praising him, again is thanksgiving. ఎందుకు thanks giving? దేవుడికి ఎందుకు కృతజ్ఞతలు చెల్లిస్తావంటే, ఆ కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభునందు నీ జీవితంలో నీకు కావలసినటువంటి సమస్తమైనటువంటి ఆశీర్వాదాలు సమకూర్చబడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ పాయింట్ మిస్ అయిపోయి నువ్వు మిగిలినటువంటి విషయాలకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే అదంతా చప్పగా ఉంటుంది అని నా ఉద్దేశం అండి. First thing is Jesus Christ. ఆయన్ని బట్టి మనము దేవుడికి కృతజ్ఞతలు చెల్లించాలి. అంతకు మించినటువంటి వరము అంతకు మించినటువంటి ఆశీర్వాదము దేవుడి దగ్గర ఏమీ లేదు. దేవుడి ఇల్లంతా నువ్వు శోధించి, దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని దేవుణ్ణి అంతా నువ్వు శోధించి పరిశీలించి వెతికి అంతా చేసినా కూడా యేసు ప్రభు కంటే కూడా గొప్ప వరం అనేటటువంటిది, ఆశీర్వాదం అనేటటువంటిది, విలువైనటువంటిది దేవుడి దగ్గర ఏమీ లేదండి. ఆయన కంటే విలువైనటువంటిది, క్రీస్తు ప్రభు కంటే విలువైనటువంటిది దేవుని దగ్గర ఏమీ లేదండి. అటువంటి విలువైనటువంటి మహాప్రశస్తమైనటువంటి ఆ క్రీస్తుని ఆయన నీకు అనుగ్రహించాడు కాబట్టి, ఆ అనుగ్రహించడంలో కూడా ఆ క్రీస్తుని ఆయన దేనిగా అనుగ్రహించాడంటే నీ యొక్క పాపాలని తీసేటటువంటి ఒక బలి పశువుగా ఆయన నీకు అనుగ్రహించాడు. కాబట్టి నువ్వు ఆ క్రీస్తుని అనుగ్రహించినందుకు దేవుడు తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఎంతగా స్తుతించాలి. అది ఆరాధన చేసేటప్పుడు ఇవి మైండ్లో మనకు ఉండాలి. ఎంత బ్లెస్ చేశాడు నిన్ను యేసు ప్రభు ద్వారా, ఆయనలో ఎన్ని ఆశీర్వాదాలు దాగున్నాయి, భూలోకానికి సంబంధించినటువంటి పరలోక సమస్తము కూడా ఆ యేసులో మనకు దేవుడు సమకూరుస్తూ ఉన్నాడు. సో అత్యంత ఉన్నతమైనటువంటి వరం అది, బహుమానం కాదు. బహుమానం అంటే నేనేదో కష్టపడి, నేనేదో ప్రయాసపడి, నేను 2 గంటలు ప్రార్థన చేశాను, ఇదిగో నేను ఆయనకు ఒక కానుక ఇచ్చాను, ఇదిగో నేను కొంత బంగారు ఇచ్చాను, ఆయన వస్త్రదానం చేశాను, అది చేశాను, ఇది చేశాను, కాబట్టి ఆయన దగ్గర నుంచి ఆశీర్వాదం పొందుకునే దానికి నాకు అర్హత ఉంది, యోగ్యత ఉంది అనేటటువంటిది ఇక్కడ కుదరదు. అది బహుమానం అవుతుంది. వరము అంటే దేవుడు నిన్ను నిర్హేతుకంగా ప్రేమించి ఉచితంగా నీకు ఇచ్చేటటువంటి దాన్ని వరము అంటాం. అటువంటి ప్రశస్తమైనటువంటి వరము క్రీస్తు. దాన్ని బట్టి మనము మొట్టమొదటిగా దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లిస్తాం. సో ఆరాధనలో నువ్వు పెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నువ్వు సాధన చేయవలసినటువంటిది, ప్రయాసపడాల్సినటువంటిది ఏమిటి అంటే, క్రీస్తులో దేవుడు నీ తండ్రి అయినటువంటి దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాల కోసము ఆయనకి కృతజ్ఞతలు చెల్లించడం. ఆ తర్వాత ఇంకా నువ్వు ఇంకా ఆలోచిస్తే, నీ మైండ్ కొంచెం పదును పెడితే చాలా విషయాలు నీకు జ్ఞాపకంలోకి వస్తే, చాలా విషయాలు దేవుడు నీకు ఇస్తాడు. నీకు ఇచ్చినటువంటి నిత్యజీవం క్రీస్తు ప్రభులో ఇవ్వబడింది. దేవుడు నీకు ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ క్రీస్తు ప్రభులో ఇవ్వబడింది. దేవుడు నీకు ఇచ్చినటువంటి పరలోకంలో స్వాస్థ్యము క్రీస్తు ప్రభులో ఇవ్వబడింది. దేవుడు నీకు ఇచ్చేటటువంటి కృపావరాలు క్రీస్తు ప్రభులో ఇవ్వబడ్డాయి. ఈ భూలోకంలో నీకు కావలసినటువంటి సమస్తమైనటువంటి సదుపాయాలు కానీ, నీ యొక్క అవసరతలు కానీ తీర్చడము, అవన్నీ కూడా క్రీస్తు ప్రభులో నీకు ఇవ్వబడ్డాయి. అది నువ్వు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి, ప్రార్థన చేసేటప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అండి. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు నువ్వు ఈ విషయాల గురించి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనము దేవుని సన్నిధి నీకు ఏ విధంగా లభిస్తుంది అనేటటువంటి దగ్గర నుంచి ప్రారంభించాం. దేవుడి సన్నిధి నీకు కావాలంటే ఇది నువ్వు సాధన చేయాలి, అభ్యాసం చేయాలి, ఆచరణలోనికి తీసుకొని రావాలా, ప్రాక్టీస్ చేయాలి.
దేవుడి సన్నిధి నీ దగ్గరికి వస్తుంది. దేవుడు నిన్ను తప్పకుండా తన స్వరం ఇచ్చి ఆయన అనేకమైనటువంటి పద్ధతుల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతాడు. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించును గాక. యేసునామములో ఆమేన్.